వైసీపీ అధ్యక్షులు, శాశ్వత అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గులకరాయి దెబ్బ ఈరోజు కీలక ఘట్టం నమోదైంది. అది ఈరోజు వైసీపీ మేనిఫెస్టో విడుదల సందర్భంగా బ్యాండేజ్ లేకుండా, అదే గులకరాయి బ్యాండేజ్ పదమూడవ తారీఖున గులకరాయి విజయవాడ ప్రచారంలో బస్సు యాత్రలో తగిలింది. దానికి ఆయనకు తగిలి తర్వాత ఆయన సహచర ఆయన ఆయన మంత్రివర్గంలో పనిచేసిన వెల్లంపల్లికి తగిలింది. ఈ తగిలిన గులకరాయికి సంబంధించి బ్యాండేజ్ రోజు రోజుకు పెరుక్కుంటూ పోయి ఈ రోజుకి పతాక స్థాయికి చేరిందని ట్రోల్స్ ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో సడన్గా మేనిఫెస్టో నిన్న కూడా నిన్నటి సభలో కూడా చాలా పెద్ద బ్యాండేజ్తో కనిపించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వెల్లంపల్లి ఈరోజు మేనిఫెస్టో విడుదల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి అయితే పూర్తిగా బ్యాండేజ్ రిమూవ్ చేశారు. బ్యాండేజ్ రిమూవ్ చేయక ముందు నిన్ననే ఆయన బాబాయ్ కూతురు డాక్టర్ సునీత గారు, అన్నయ్య బ్యాండేజ్ వలన గాయం లేకుండా బ్యాండేజ్ వలన సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉందని తన అన్నయ్యకు సూచనలు ఇచ్చారు. ఇదే సునీత గారు గతంలో దీక్షలు, జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా కోసం దీక్ష చేసినప్పుడు తన గుండె ఆరోగ్య పరిరక్షణ పరీక్షలన్నీ ఆమె చేసేవారు. తన అన్నపై, ఆ అన్న ఎంత ద్రోహం చేసినా అన్నపై ప్రేమతో చాలా సలహా ఇచ్చారు. సునీత గారి సలహా పాటించారు అని కొన్ని వర్గాలు అంటున్నా, నిజంగానే సెప్టిక్ అయితే ఎంత ప్రమాదం అనే ఆలోచన కూడా కోటరీలో బయలుదేరినాక తీసేయడం బెటర్ అని తీసేశారని కొంతమంది అంటున్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా అది డ్రామా అని జనంలోకి బలంగా పోవటం, సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోల్స్, ముఖ్యంగా జన సైనికులైతే వాళ్ళ ప్రచారంలో కూడా బ్యాండేజీలు వేసుకుంటూ విపరీతంగా ట్రోల్స్ చేయటం, చివరికి పల్లెటూరులో సోషల్ మీడియా యాక్సెస్ లేని పల్లెటూరులో కూడా ఈ గులకరాయి దాడి డ్రామా, ఆ బ్యాండేజ్ డ్రామా, ఇలా ఈ ఈ స్థాయికి కూడా ఆ ప్రచారం పోవడంతో దీనివల్ల ఇంకా ఉపయోగం లేదు అని నిర్ణయించుకోవడం, దాన్ని ఒక అన్నయ్యకి సూచనలాగా ఇస్తూనే ఆమె కూడా చాలా సెటైరిక్గా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య బ్యాండేజ్ తీసి దానివల్ల నీకు నష్టమేంటో ఆమె చెప్పిన చాలా మంచి సలహా అనుకోవచ్చు, సెటైర్గా ఎత్తి పొడిచింది అనుకోవచ్చు. ఆమె ఇచ్చిన డా డాక్టర్ సునీత గారు ఇచ్చిన సలహా వలన కూడా బ్యాండేజ్ అయితే మాయమైంది. అయితే జగన్మోహన్ రెడ్డిది చిన్న బ్యాండేజ్ అని అనుకుంటున్నాం, పెరుగుతుంది రోజు రోజు సైజు, అది మాయమైంది. మంత్రి వెల్లంపల్లి గారు ఆయన కుడి కన్ను నుంచి ఎడమ కన్నుకి మారిందని ట్రోల్స్ కూడా వచ్చాయి. ఆ కట్టు ఉందా పోయిందా, అది కూడా పోయిందని ఆ కట్టు కూడా తీసి తీసేశారు అని కొన్ని వార్తలు అయితే మీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఏదేమైనా రెండు వారాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ఓటర్లకు వినోదం పంచిన బ్యాండేడ్ కట్టు కథ, అదే డామిట్ బ్యాండేజ్ కథ అడ్డం తిరిగింది. చివరికి సుఖాంతమయ్యి సెప్టిక్ భయంతో సుఖాంతమైంది.